ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీనారాయణుని యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ శ్రీదేవీ వైభవంలో అష్టలక్ష్మీ వైభవం చెప్పుకుంటూ ధాన్యలక్ష్మిని గురించి మనం చెప్పుకున్నాం. ధనధాన్య సమృద్ధితో సదా వర్ధిల్లాలి అని, అందుచేతనే ఏ గృహస్థులు భార్యాభర్తలు అది ఆశ్రమంగా మారాలి అంటే ఆ ఇల్లు గృహస్థుని ఇల్లు గృహస్థాశ్రమం అనేటువంటి పేరుతో వర్ధిల్లాలి. ఎలా వర్ధిల్లుతుంది? అతిథి అభ్యాగతులను పిలిచి అతిథులు వచ్చినప్పుడు ప్రేమ మీరా వాళ్ళని గౌరవించి వాళ్ళకి ఆకలిని గనక తీర్చినట్లయితే నారాయణుడు సంతోషిస్తాడు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత. వైశ్వానరుడు అని పేరు కలిగినటువంటి ఆకలితో ఒక మంట ఉంటుంది, ప్రతి జీవిలో ఉంటుంది ఇది. అందునే ప్రతి జీవికి ఆహారం, అందుచేతనే ధాన్యం. అలాంటి ఆ ఆహారం, ఆ అన్నం, ఆ అన్నం అనేటువంటిది న నింద్యాత్ అన్నం బహుకుర్వీత, అన్నం సమృద్ధిగా సిద్ధం చేయి. ఎవడికైనా నువ్వు అన్నం పెట్టేటప్పుడు పొట్ట నిండా పెట్టు, అన్నమును ఎప్పుడు కూడా నిందించకు. ఎంత చక్కగా చెప్పిందో వేదములు. అందుచేతనే కాశీలో అన్నపూర్ణాదేవిగా మనకు దర్శనమిస్తుంది. నిత్యానందకరీ వర భయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాకిల ఘోర పాపనికరీ ప్రత్యక్షమాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. అన్నం ఈ ధాన్యలక్ష్మిగా అన్నపూర్ణ, అన్నపూర్ణ అన్నా ధాన్యలక్ష్మి అన్నా ఒకటే. దివ్యమైనటువంటి తేజోమయం. ఒక చిన్ని కథ మీకు చెబుతాను. కాశీలో నివాసం చేస్తున్నటువంటి వ్యాస మహర్షికి ఆయన యొక్క శిష్యులకు పరమేశ్వరుని యొక్క మాయా ప్రభావం వలన ఒకసారి వారం రోజులు భిక్ష దొరకల. పరమేశ్వరుడు పరీక్ష చేస్తున్నాడు. సప్తవాస మహానుభావుడు రోషం కలిగింది. 7 రోజులు ఎప్పుడైతే భోజనం దొరకలేదో తీవ్రమైనటువంటి వ్యాస మహర్షి ఆకలికి తట్టుకోలేక కాశీని శపింపబోయినాడు. ఎప్పుడైతే కాశీని శపింపబోయినాడో వేద పురాణ శాస్త్ర పదవీ న దవీయసి. పెద్ద ముత్తైదువుతో ఒక అమ్మ వచ్చింది, పెద్ద బొట్టు పెట్టుకుని, కాసిపోసి చీర కట్టుకుని, కాళ్ళకు పసుపు రాసుకొని, కాలి మట్టెలతో, చేతుల గాజులతో, ఆభరణ భూషితురాలై శిష్యులకి షడ్రసోపేతమైనటువంటి భోజనం పెట్టింది. ఈ విషయాన్ని కాశీఖండంలో శ్రీనాథ మహాకవి రాస్తాడు. అంటే ఈ కథ ఎందుకు చెప్పాను అంటే, అందరి ఆకలి తీర్చింది ఈ అన్నపూర్ణయే. ఈమెయే ధాన్యలక్ష్మి. అన్నం పెట్టి ఆదరించేటువంటి మహనీయులు మనకు ఈ లోకంలో ఎందరో కనబడతారు. వీళ్ళందరూ ధాన్యలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి వాళ్ళు. ఇంకొక కథ చెబుతాను. సాహితీ సమరాంగణ సార్వభౌముడు మూరురాయల గండ. ఎవరు? ఆయన పేరే శ్రీకృష్ణదేవరాయలు. ఈయన మహాకవి, పరాక్రమవంతుడు, అన్నీ ఉన్నాయి ఈయనలో. ఆయన విష్ణుచిత్తీయము ఆముక్తమాల్యద అని ఒక అద్భుతమైనటువంటి గ్రంథం రాసి దానిలో కూడా ఈ అన్నాన్ని గురించి, ఈ ధాన్యలక్ష్మి వర్ణన చేస్తాడు. విష్ణుచిత్తుడు అని పేరు కలిగినటువంటి ఒక మహనీయుడు వైష్ణవ భక్తుడు ఉంటాడు. ఆ విష్ణుచిత్తుని యొక్క కుమార్తెయే మనకు తిరుప్పావై గోదాదేవి, ధనుర్మాస దీక్ష. ఈ విష్ణుచిత్తుని యొక్క ఇంటిలో ఎప్పుడు కూడా అన్న సంతర్పణ జరుగుతూ ఉంటాయి. మన డొక్కా సీతమ్మ గారు మనం విన్నామే, చాలా గొప్ప ఆమె. ఎందరెందరో పురాణ పురుషులే కాదు, ఈవేళ నవీనంగా కూడా పల్లెటూళ్ళ వెళితే మా ఇంట్లోనే ఎవరు వచ్చినా భోంచేయాలండి, మా ఇంట్లో ఎప్పుడూ అన్న సంతర్పణ జరుగుతూ ఉండేవండి, మా తాతగారు చెప్పారు, ఒరేయ్ పెట్టిందేరా మనకు పుట్టేది, ఒకళ్ళకి మనకు పెట్టకపోతే మనం దరిద్రమైపోతాన్రా, వంశమునకు శాపం కలుగుతుందిరా, కాబట్టి మన ఇంటికి ఎవరు వచ్చినా సరే మా తాత చెబుతూ ఉండేవాడు, కాబట్టి మీలాంటి మహనీయులు వచ్చారు అని ఎందరెందరికో ఈ మాటలు మనం వింటూ ఉంటాం. మీరు కూడా వినే ఉంటారు. ఎవరింటికన్నా మీరు భోజనానికి వెళ్ళినప్పుడు వాళ్ళు పలికేటువంటి అమృతతుల్యమైనటువంటి మాటలు. విష్ణుచిత్తుడు కూడా మహానుభావుడు దివ్యగాన ప్రబంధాన్ని అహోరాత్రాలు గానం చేస్తూ అర్ధరాత్రి అయినా వారి ఇంటి నుంచి ఏమని వినపడేదంటే హరికథాగానం వినపడేది, దివ్య ప్రబంధగానం వినపడేది. ఇంకా మధ్య మధ్యలో నాస్తి శాఖ బహుతా నాస్త్యుష్ణత నాస్త్యపూపో నాస్తి ఓదన సౌష్ఠవనం చ కృపయా భోక్తవ్యమన్ పల్కులున్. నాస్తి శాఖ బహుతా. అయ్యా మీకు కూర సరిపోయిందా, ఇంకొంచెం కావాలా? ఇప్పుడు భగవన్నామం వినపడేది, దివ్యగానం వినపడేది, ఈ మాటలు కూడా. అయ్యా మీకు కొంచెం కూర కావాలా, కొంచెం వేడిగా ఉన్నదా? నాస్త్యపూపో, అయ్యా పప్పు చాలిందా? నాస్యోదన్న సౌష్ఠవం చ. అత్యద్భుతమైనటువంటి భోజనం మీకు వేడిగా ఉన్నదా? కూర కొంచెం కావాలా? వేడి చల్లారిపోయిందా? కృపయా భోక్తవ్యమన్ పల్కులన్. నిదానంగా కూర్చోండి స్వామి, ఆకలిగా ఉన్నట్లున్నారు, పొద్దుపోయింది, ఏమీ అనుకోవద్దు, నిదానంగా కూర్చొని తృప్తిగా భోజనం చేసి మమ్మల్ని తరింపచేయండి స్వామి అనేటువంటి పలుకులే వినపడేవి. ఈ కలియుగంలో ఇవ్వేళ కూడా అనేక మంది లక్షల కోట్ల మంది గృహాలలో ఈ పుణ్య దివ్యమైనటువంటి మాటలు వినపడతాయి. అయ్యా మహానుభావులు మంచి పౌరాణికులు వచ్చారు, చాలా సంతోషం, మా జన్మ తరించింది, పొద్దుపోయింది, నిదానంగా కూర్చోండి, మీకు కూర బాగున్నదా? కొంచెం కూర కావాలా? పచ్చడి బాగున్నదా? పప్పు బాగున్నదా? మీకు ఏది బాగుంటే అది మళ్ళీ అడిగి వడ్డించుకొని మమ్మల్ని కృతార్థుల్ని చేయండి స్వామి అని ప్రేమగా భోజనం పెట్టేటువంటి వాళ్ళు. వీళ్ళే ధాన్యలక్ష్మి అనుగ్రహాన్ని పొందుతున్న వాళ్ళనమాట. అయ్యా కూరలు పిండి వంటలు సమృద్ధిగా లేవు, అన్నం కూడా చల్లారిపోయిందేమో, వేడిగా ఉన్నదా? నన్ను కరుణించి ఈ ఆహారమును స్వీకరించండి. ఎంత ప్రేమ! ఇది వండాము స్వామి, మీకు ఏది బాగుంటే అది తినండి, అన్నీ బాగున్నాయి స్వామి, తృప్తిగా ఉన్నది, తృప్తాస్మః. మహానుభావులు అంటారు ప్రాణుల రూపంలో ధాన్యలక్ష్మి. అందుచేతనే శ్రీదేవి వైభవంలో ధాన్యలక్ష్మి వైభవాన్ని చెబుతున్నాను. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆముక్తమాల్యదలో మనకు విష్ణు చిత్తుడు కనపడితే అల్లసాని పెద్దన, ఆంధ్ర కవితా పితామహుడు. ఆయన మనుచరిత్ర స్వారోచిషమను సంభవం, దానిలో ప్రవరుడు అని ఉంటాడు ఆయన పేరు. ఆయన రచించిన గ్రంథం పేరు మనుచరిత్ర. ప్రవరుని యొక్క భార్య ఉన్నది, ఆమె ఎంత మంచిదో, కూరిమి సోమిదమ్మ, ఆమె పేరు సోమిదమ్మ, అంటే సోమయాగాలు చేశాడు కనుక. అర్ధరాత్రి వేళ వెళ్ళిన అతిథులను చక్కగా ఆదరించేది. నడిరేయైనన్ వండ నలువదువే ఉరు వచ్చిననైనా, అర్ధరాత్రి వచ్చినప్పటికీ కూడా అయ్యో నేను వీళ్ళందరికీ వండి పెట్టాలే అని అనుకోదు. వండి పెట్టటమే ధాన్యలక్ష్మి అనుగ్రహం. వండి వాళ్ళకు పెట్టడమే నారాయణునికి తృప్తిపరచటం. ఎంత గొప్ప భావన! ఆ ధాన్యలక్ష్మి అన్నపూర్ణాదేవి అన్నము ఇతరులకు పెట్టడమే, అన్నము వలన మానవులకు పుణ్యము కలుగుతుంది, అంతేకాదు ఎదుటివాడికి సుఖం కలుగుతుంది.
తృప్తి కలుగుతుంది. అందుచేతనే లక్షలాది మంది అన్నదానం చేస్తారు. అన్నమును మించినటువంటి తృప్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అన్నము తినగానే ఆనందం కలుగుతుంది. ఆ ఆనందమే పుణ్యం. యాదేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆరాధించి చరితార్థులైనటువంటి వాళ్ళు ఎందరో మహనీయులు. కాబట్టి ధాన్యలక్ష్మిది మీ ఇంట తాండవించు. మరొక విశేషం ఏమిటి అంటే అష్టలక్ష్ములలో ధైర్యలక్ష్మి. జయవరవర్షిణి వైష్ణవి భార్గవి, జయవరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే, భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే, సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే, జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి పరిపాలయ మాం. జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి పరిపాలయ మాం. ధనలక్ష్మి ధాన్యలక్ష్మిల గురించి చెప్పి ఇప్పుడు ధైర్యలక్ష్మి గురించి చెబుతున్నాను. అష్టలక్ష్మి వైభవం అంటారు దీన్ని. శ్రీదేవి వైభవంలో అంతర్లీనమైన అష్టలక్ష్మి వైభవం. ధైర్యం, ధైర్యం, ధైర్యం. ఈ ధైర్యము లేనటువంటి మానవుడు జీవితంలో ఏదీ సాధించలేడు. అన్నిటికంటే గొప్పది ధైర్యం, గుర్తుపెట్టుకోండి. ధైర్యం సర్వప్రాణులకు అత్యంత ఆవశ్యకమైనటువంటి లక్షణం. ధైర్యము గనక ఉంటే చాలా కార్యములు నెరవేర్చగలిగినటువంటి శక్తి కలుగుతుంది. ధైర్యానికి రూపమే ధైర్యలక్ష్మి. అది కూడా ఒక సంపదే. ధైర్యము కూడా ఒక సంపదే. ప్రాణికోటికి ధైర్యమును ప్రసాదించేటువంటి పరాశక్తి ధైర్యం. అమ్మా, కష్టములలో ఓర్చుకుండేటువంటి ధైర్యాన్ని నాకు కలిగించు. కష్టమే రాని సుఖమే రాని, కష్టములు కలిగినప్పుడు కృంగక, సుఖములు కలిగినప్పుడు ప్రొంగక ఉండేటువంటి ఆ ధైర్య గుణాన్ని నాకు కలిగించు. కష్టములు కలిగినప్పుడు మానవుడు ధైర్యాన్ని కోల్పోతాడు. అలా కోల్పోకూడదు. ఏది కోల్పోయినా ధైర్యమును మాత్రం పట్టుకోవాలి. అప్పుడు ధైర్యమును గనక వదిలిపెట్టకుండా ఉంటే సంపద పోని, రాజ్యం పోని, అన్నీ పోని, ఏదైనా పోని, ధైర్యము గనక ఎవడి దగ్గరైతే ఉంటుందో అన్నీ మరల అతనికి చేరతాయి. అందుచేతనే అలాంటి ధైర్యమును ప్రసాదించేటువంటి తల్లియే ధైర్యలక్ష్మి. అసలు వీడు సజ్జనుడు అంటానికి లక్షణం ఏంటండి? సజ్జనుడికి దుర్జనుడికి తేడా ఉన్నది. భర్తృహరి తన సుభాషితంలో అంటాడు, మొట్టమొదటగా ఆపదలందు ధైర్య గుణము. చూశారా ఎంత గొప్ప మాట అన్నాడో? ఆపదలందు ధైర్య గుణము, అంచిత సంపదలందు తాల్మియున్, భూప సభాంతరాళమున పుష్కల వాక్చతురత్వము ఆజిబాఘాపటు శక్తియున్ యశమునందనురక్తియు విద్యయందు వాంఛా పరివృద్ధియున్ ప్రకృతి సిద్ధ గుణంబులు సజ్జనాళికిన్. సజ్జనునకు పుట్టుకతో వచ్చే గుణాలు. వీటిలో సజ్జనుడి యొక్క ప్రధాన లక్ష్యం ధైర్యం, దుర్జనుడి యొక్క లక్షణం అధైర్యం. కష్టం కలిగితే ఓర్చుకోలేడు, చివరకు మరణిద్దామనుకుంటాడు. ఇది దుర్జనుడు లక్షణం. కష్టమే రాని హరిశ్చంద్రుడు చూడండి, సజ్జనుడు. కష్టము వచ్చినా ధైర్యాన్ని కోల్పోయినాడా? ఒక్కొక్కసారి సడలేది, అయినప్పటికీ మళ్ళీ ఆ ధైర్య లక్ష్మి అతన్ని అనుగ్రహించింది. కాబట్టి ఎక్కడైనా ఏ ఆటంకములు సమస్యలు కలిగినా ఎవరైనా సరే ధైర్యంగానే ఉండాలి, ధైర్యాన్ని ఏర్పరచుకోవాలి. ఆ ఏర్పరచేటువంటి పరాశక్తినే ధైర్యలక్ష్మి అంటారు. ఒక్కొక్కసారి తను అనుకున్నది తలకిందులవుతుంది, అనుకోనటువంటి ఆపదలు చుట్టుకుంటూ ఉంటాయి. దీనిని నిగ్రహించుకోవాలి. మన కర్మలు అనుసరించే జరుగుతాయి. కష్టము రాని నష్టము రాని కష్టములకు ఓర్చుకొనగలగాలి. కష్టములకు ఓర్చుకోలేకపోతే ఉపయోగమేమున్నది? బంగారము ఆభరణంగా మారాలి అంటే ఎంత నిప్పులో కాలిస్తే గాని సువర్ణం అందమైన ఆభరణం రాదు. కరగనిదే కొవ్వొత్తి కాంతినెలా ఇస్తుంది, మరగనిదే నీరు ఎలా మబ్బు రూపు దాల్చుతుంది, నలగనిదే అడుగు ఎలా నర్తనగా మారుతుంది, మలచనిదే రాయి ఎలా శిల్పంగా మారుతుంది. ఆ శిల్పానికి నొప్పి పుట్టలేదా? నేను ఇలా మాట్లాడుతున్నప్పుడు నా నాలుకకి నోరుకి నొప్పి పుట్టడం లేదా? ఆ నొప్పిని ఓర్చుకున్నప్పుడే కదా ఉత్తమమైనటువంటి మాటలు వెలువడేది. నాకు నోరు నొప్పి నాలుక నొప్పి అంటే నువ్వు ఏమీ చెప్పలేవు, ఏ కార్యమూ సాధించలేవు. కాబట్టి ఆపదలందు ధైర్యగుణం, విపది ధైర్యం. మనస్సులో ఆవేశం కలిగిన, ప్రలోభాలు ప్రబలిన, రాగద్వేషాలు రగిలిన వ్యక్తి ప్రశాంతంగా ఉండలేడు. ఒక అల్లకల్లోలమవుతుంది అతని మనస్సు. ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇంటిలో భార్యని నిందిస్తా అందరి అసలు అతని మనస్సు అల్లకల్లోలమైంది కదా, అతనికి ఏమి చెయ్యాలో తెలియదు. మనస్సులో అనేకమైనటువంటి మార్పులు కలుగుతాయి. ఎవడైతే మనస్సులో నిలకడ చేసుకొని ఆ సమయమునందు ఆవేశాన్ని తగ్గించుకొని నిదానంగా ఆలోచించి ఆ లక్ష్మీదేవిని ప్రార్థించి నాకు ఆ ధైర్యమును కలిగించు తల్లి అని ప్రార్థించి ఆ ధైర్యముతో చెలించకుండా ఉంటారో వారినే ధీరులు అంటారు. ధీరులు.
ధీరులు అంటే ఓ గడ్డాలు మీసాలు వాడు కాదు ధీరుడు. ధీరుడు అంటే ధైర్యము కలిగిన వాడు అని అర్థం అన్నమాట. వాడు సన్నగా ఉన్నా పొట్టిగా ఉన్నా ఇబ్బంది లేదు. ఎంతలా ఉండి మీసాలు పెంచినంత మాత్రాన వాడు ధీరుడు కాదు, వాడు భీరుడు. భీరుడు, భయపడేటువంటి వాడు. ధీరుడు అంటే పొట్టిగా ఉండు, సన్నగా ఉండు, నల్లగా ఉండు, ఎర్రగా ఉండు, ధనం ఉండు, లేకపోయి తర్వాత అది వేరే విషయం. ధైర్యము కలిగిన వాడు ధీరుడు. ఎట్టి ప్రభావం పరిస్థితులు తన మీద పడుతున్నా ప్రసరించకున్నా నిగ్రహంతో మనస్సులో ఏ విధమైనటువంటి మార్పులు లేకుండా వికారహేతౌ సతి విక్రియంతే ఏషాం న తేతాంసి స ఏవ ధీరాః. కాళిదాస్ అంటాడు, స్థిరత్వమే స్థిరత్వమే ధీరత్వం. అది రాముడిలో ఉన్నది. ధీరుడు రాముడు. అడవికి వెళ్ళమంటే మనస్సు చెలించలా, కష్టమది. రాజ్యాన్నంతా పోగొట్టుకొని ఒంటరి వాడై అడవికి వెళ్ళటమా, ఎంత కష్టం. ఒక 1000 రూపాయలు జార విడుచుకుంటే ఒక సెల్ ఫోన్ పోతేనే మనస్సు వికావికలమవుతుంది. కానీ రాజ్యమే పోయింది. కానీ ఏమనుకున్నాడు ఆయన? దుఃఖేష్వనుద్విగ్నమనాహ సుఖేషు విగత స్పృహ వీతరాగభయక్రోధో స్థితధీర్మునిరుచ్యతే. స్థిరత్వం. యమధర్మరాజు అడిగాడు, యక్షుడు అడిగాడు యమధర్మరాజుని యక్ష ప్రశ్నలు. కేనస్మి ద్వితీయాన్ భవతి, ఏది? విచిత్రమైనటువంటి ప్రశ్న. అన్ని వేళలలో ధైర్యం ధృత్వా అన్నాడు. ధైర్యము కలిగినటువంటి వాడే బలవంతుడు. అందరిలో బలవంతుడెవడు? ధైర్యము కలిగిన వాడే బలవంతుడు అంటాడు. కాబట్టి అట్టి ధైర్యమును కలిగించి కష్టములన్నీ తొలగించేటువంటిదే ధైర్యలక్ష్మి. ధీరా ధీర సమర్చిత, అమ్మా ధీర గుణమును నాకు కలిగించు, ధైర్యమును కలిగించు. ఇతరులు ఎన్ని కష్టములు నాకు కలిగించినా, సంపదలు కలిగినా పొంగకుండా ఉండేటువంటి లక్షణం, విద్యలు కలిగినా గర్వించనటువంటి లక్షణం, కష్టములు కలిగిన ఓర్చుకుండేటువంటి లక్షణం, ఇలాంటి వాడే ధీరుడు, ధైర్యము కలిగిన వాడు. కాబట్టి ఆ ధీరత్వం, ధైర్యలక్ష్మి, ధీర గుణాన్ని సంపాదించి ధీరులై మీరందరూ కూడా వర్ధిల్లాలి అని ఆ ధైర్య గుణము వల్లనే సకల సంపదలు కలుగుతాయి. అట్టి ధైర్యమును కలిగించి సకల సంపదలు కలిగించేటువంటి తల్లియే జయ జయ హే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి పరిపాలయ మాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.